Welcome to our channel. Duvvada వివాదంలో ఊహించని ట్విస్ట్, చిచ్చు పెట్టిన సజ్జల. ఉత్తరాంధ్రకు చెందిన వైసీపీ నేత ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను తన అధికారంలో ఉండగా విపక్ష నేతలను ఏ స్థాయిలో దూషించారో అందరికీ తెలిసిందే. ముందు తన స్థితి ఏంటో తానంత సచ్చిలున్నో గుర్తించకుండా ఇతరులపై ఈ రకమైన కామెంట్లు చేయడం చూసి అంతా విస్తుపోతున్నారు. తీరా ఇప్పుడు దువ్వాడ శ్రీను ఎవ్వారాలు బయటకు వచ్చేయడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. గుడి వెనక నాసామి పనులు చేసుకుంటూ బయటికి మాత్రం ఇన్నాళ్లు నీతులు చెప్పాడని అంటున్నారు. పైగా ఈ మధ్య దువ్వాడ శ్రీను మీడియా ముఖంగా తన భార్యను, కుమార్తెను బూతులతో దూషించిన తీరు చూసి అంతా విస్తుపోతున్నారు. అంతటి మూర్ఖ శిఖామణిగా ఉన్న ఆయన ప్రతి కుటుంబంలోనూ గొడవలు ఉంటాయని కవరింగ్ చేస్తున్నారు. కుటుంబ వ్యవహారాలను నాలుగు గోడల మధ్య పరిష్కరించుకోవాలన్న కనీస ఇంగితం ఆయనకు లేదన్న విషయం అర్థమవుతుంది. తన కుటుంబ గాథను, రెండో ఇంటి కథను ఇలా రోడ్డున పడేసుకుని అందరికీ బతుకు జట్కాబండి కార్యక్రమాన్ని దువ్వాడ చూపిస్తున్నారు. భార్య పిల్లల్ని వదిలేసి పరాయి మహిళతో ఉండే విషయం టెక్కలిలో అందరికీ తెలుసు. మూడేళ్లుగా ఈ వ్యవహారం మరీ దారుణంగా ఉంది. ఇంటికి వెళ్లకుండా ఆ మహిళతోనే కాపురం చేస్తున్నారు. అందుకే ఆయన భార్య పిల్లలు ఆందోళన చెంది ఇంతవరకు తీసుకువచ్చారు. అయితే ఈ విషయం గతంలోనే పార్టీ హైకమాండ్ను చేరింది. అప్పట్లో సజ్జల రామకృష్ణారెడ్డి ఈ పంచాయతీకి పరిష్కారం చూపినట్లు చెబుతున్నారు. ఆస్తులు, వ్యాపారాలను భార్య పిల్లలపైకి మార్చుతానని దువ్వాడ అప్పుడు హామీ ఇచ్చినా ఇప్పుడు అవేమీ చేయలేదని అంటున్నారు. పైగా ఆ పరాయి మహిళ మాధురి కోసం ఖర్చు పెట్టడం మొదలుపెట్టినట్లు చెబుతున్నారు. దీంతో మరోసారి ఎన్నికలకు ముందే ఈ విషయాన్ని దువ్వాడ సతీమణి వాణి సజ్జల దృష్టికి తీసుకువెళ్లారు. ఆమె తాను ఆందోళనకు దిగుతానని వార్నింగ్ ఇవ్వగానే టికెట్ మీకేనని చెప్పి ఎన్నికలకు ముందు బుజ్జగించి పంపారు. అలాగే ఇన్ఛార్జిగా ప్రకటించారు. కానీ ఎన్నికలకు ముందు సర్వేల సాకుతో ఆమెకు టికెట్ నిరాకరించారు. దీంతో ఇండిపెండెంట్గా పోటీకి రెడీ అయ్యారు. దువ్వాడ వాణికి రాజకీయ నేపథ్యం ఉంది. ఆమె జడ్పీటీసీ కూడా. అయితే మరోసారి ఆస్తులన్నీ భార్య బిడ్డలపై రాయిస్తానని సజ్జల హామీ ఇప్పించి ఎన్నికల బరి నుంచి తప్పించినట్లు తెలిసిందే. ఇప్పుడు దువ్వాడ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆస్తులేమీ భార్య పిల్లలకు ఇవ్వకుండా ఆ మహిళతో కలిసి ఎంజాయ్ చేస్తున్నట్లుగా తెలిసిందే. దీంతో మొత్తం ఆ మహిళకే ఆస్తులన్నీ వెళ్లిపోతాయని భావించి దువ్వాడ భార్య పోరాటం చేస్తున్నట్లు తెలిసిందే. అప్పట్లో పంచాయతీ చేసిన సజ్జల ఇప్పుడు మాత్రం కనిపించకుండా పోయారు. తండ్రి నుంచి న్యాయంగా ఆడపిల్లలకు చెందాల్సిన ఆస్తిని పరాయి మహిళ పాలు చేస్తుంటే ఎవరు మాత్రం ఊరుకుంటారు? కానీ ఈ విషయంలో సజ్జల పట్టించుకోకపోతే ఆయన పెద్ద పాపం చేసినట్లే అవుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.